హాయ్ అండి, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఫ్రైడే మార్నింగ్ నేను చేసుకునే రొటీన్ ఫుల్ డే మొత్తం ఉంటుందండి. అయితే ఫ్రైడే మార్నింగ్ లేచాను, బట్టలు అయితే మిషన్లో వేసేసాను, ఎక్కువ ఉన్నాయి అని చెప్పనేసి నేనైతే ఉతకలేదనమాట. ఇక నైటే మొత్తం గిన్నెలు అన్నీ తోమేసుకున్నాను, పూజ సామానం కూడా అన్నీ క్లీన్ చేసేసుకొని నేనైతే రెడీగా పెట్టుకున్నాను. ఫ్రైడే అనమాట. ఈరోజు ఇరవైవ కనకధార స్తోత్ర పారాయణం జ చదువుకునే రోజు అనమాట. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ లేవడమే మా ఇంటి ముందు గ్రౌండ్ ఉంటుంది కదా, మీకు ఎప్పుడు చెప్పినట్లేను. మా ఇంటి ముందు పిల్లలు ఆడుకోవడానికి పెద్ద గ్రౌండ్ ఉంటుంది అనమాట క్వార్టర్స్ మధ్యలో. అయితే అక్కడ ఈరోజు మార్నింగే పిల్లల్ని అయితే స్కేటింగ్ షూస్ వేసుకొచ్చి ప్రాక్టీస్ అయితే చేయిస్తున్నారు. పేరెంట్స్ కోచ్ నాకు అర్థం కాలేదు, కిందకైతే వెళ్ళలేదులేండి. పైన విండోలో నుంచి నేను చిన్న క్లిప్ అనేది వీడియో తీసాను అనమాట. పేరెంట్స్ ఎవరు మోటివేట్ చేసి కరెక్షన్ చేస్తున్నారనమాట వాళ్ళు చేసే దానిలో. వాళ్ళు అలా నడుస్తుంటే నాకు భలే అనిపిస్తుంది అనమాట, చాలా భలే హ్యాపీ అనిపించింది వాళ్ళని చూసి. కానీ భయం వేసింది, వాళ్ళైతే భయం లేకుండా వెళ్ళిపోతున్నారు కానీ నాకైతే వాళ్ళని చూసి భయం వేసింది. కానీ వాళ్ళకి అలవాటు ఉంటుంది కదా, వాళ్ళ పేరెంట్సే గైడ్ చేస్తున్నారు బ్యాక్ నుంచి, కిందకి వెళ్ళి తీస్తే ఏమైనా అనుకుంటారేమో అని తీయలేదనమాట. అయితే ఇంకా నేను పిల్లలైతే లేవలేదని చెప్పనేసి నేను పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. టైం పడుతుంది, వాళ్ళు లేవకుండా ఉంటేనే బెటర్, ప్రశాంతంగా చేసేసుకోవచ్చు, ఈరోజు చదివేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో టీవీలో అయితే నేను యూట్యూబ్లో అమ్మవారి పాటలు అయితే పెట్టుకుని పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను అనమాట. ఇరవైవ కనకధార స్తోత్ర పారాయణం ఈరోజు అయితే కంప్లీట్ చేసేసుకున్నాను నేను. నెక్స్ట్ వీక్ వచ్చేసి ఇరవై ఒకటి ఫైనల్ డే అనమాట. ఇంకా డిసెంబర్లో స్టార్ట్ చేస్తే డిసెంబర్ ఫస్ట్ ఒక్కసారి చదివాను, ఇంకా నెక్స్ట్ మొత్తం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లోనే జనవరి నుంచి ప్రతి మంత్కి మూడు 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 శుక్రవారాలు ఒక ఒక వీక్ మనకు పోతుంది కదా, ఇంకా మూడు మూడు శుక్రవారాల కింద జూన్ వరకు అయితే జూన్లో మళ్ళీ ఫస్ట్ ఫస్ట్ వీక్తో అయితే కంప్లీట్ అయిపోతుంది అనమాట. అయితే ఇక్కడ నేను పూజ చేసుకుంటూనే మన విషయాలు మన టాపిక్స్ అనేవి నేను మాట్లాడుతూ ఉంటాను. అయితే ఈరోజు మనం మన టాపిక్ ఏంటంటే, మీకు తమ్మునైలు చూస్తున్న అర్థమవుతుంది కదా, మన ఇంట్లో ఎంతమంది ఉన్నా అందరికీ మనం నచ్చాలనేది లేదు, అందరూ మనల్ని ఇష్టపడతారనేది లేదు. ఒక ఉద్యోగం చేస్తున్నామంటే అక్కడ ఆఫీస్లో కానీ అక్కడ ఎంప్లాయీ ఉండే చోట కానీ ఎవరైనా మనల్ని అందరినీ ఇష్టపడతారు, మనల్ని మెచ్చుకుంటారనే నమ్మకం అయితే ఎవరికీ ఉండదు. నమ్మకం అనే కాదు, రియాలిటీ కూడా ఎవరికీ ఉండదన్నమాట. అలాంటి సిచ్యువేషన్లో మనం ఎలా ఎదుర్కోవాలి వాళ్ళని అనే విషయం గురించి ఈరోజు మాట్లాడుకుందాం. ఇప్పుడు సపోజ్ మనము ముందు ఎంప్లాయీల విషయం మాట్లాడుకుందాం. పలానా చోట ఉద్యోగానికి వెళ్ళాము అంటే అక్కడ బాస్కే భయపడనక్కర్లేదండి, కో ఎంప్లాయీకి భయపడవచ్చు, లేదంటే ప్యూనికి కూడా భయపడే వాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాళ్ళు బాస్ కాదు కానీ బాస్ కన్నా ఎక్కువగా డామినేట్ చేయడం అనేది స్టార్ట్ చేస్తారనమాట. అలాంటి వాళ్ళ దగ్గర పని చేస్తున్నాము, వెళ్తున్నాము వాళ్ళ దగ్గరికి, రోజు వాళ్ళ దగ్గర చెయ్యాలి మనం అంటేనే చాలా వరకు భయపడుతూ ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లో ఏం చేయాలి? వాళ్ళని వదిలేసేయండి, వాళ్ళని పట్టించుకోవద్దు. వాళ్ళకి ఎలా బుద్ధి చెప్పాలి అంటే, వదిలేయడం అంటే చెప్పినంత సులభమేం కాదు, చాలా కష్టం. కానీ వాళ్ళకి బుద్ధి ఎలా చెప్పాలి, వాళ్ళు మన జోలికి రాకుండా ఎలా ఉండాలి అంటే మనం ఎదిగి చూపించాలి. మనం ఆఫీస్కి వెళ్తున్నాము అంటే మన పని ఏదో మనం చూసుకోవాలి, మన అభివృద్ధి మనం పెంచుకుంటూ వెళ్ళాలి. తదనుగుణంగా మన యొక్క ప్రతిభ అనేది పెరుగుతుంది. దాన్ని బట్టి పైనుంచి వచ్చే మనకి గొప్ప విషయాలు కానీ మంచి విషయాలు కానీ ఎన్నో ఉంటాయి. వాటి ద్వారా వాళ్ళకి నోరు మూయించాలి, ఆ రకంగా చేయాలి. అంతేగాని వాళ్ళు నన్ను ఎందుకు ఇలా అంటున్నారు, వాళ్ళు నన్ను ఎందుకు బాధ పెడుతున్నారు, నాకు వెళ్ళాలంటేనే భయంగా ఉంది ఆఫీస్కి, అసలు తెల్లారుతుందంటేనే భయం వేస్తుంది, ఏదో రకంగా ఇరిటేట్ చేస్తున్నారు, చిరాకు తెప్పిస్తున్నారు, బాధ పెడుతున్నారు, మాటలు అంటున్నారు, నలుగురిలో నా గురించి షేమ్ చేస్తున్నారు అని ఆలోచన పెట్టుకుంటే ఇక్కడ మీ పని మీద శ్రద్ధ అనేది మీరు తగ్గిపోతుంది, పెట్టలేరు. అలా మాటలన్నీ పక్కకు తోసేసి మీ పని మీద శ్రద్ధ పెట్టి మీరు అభివృద్ధిని పెంచుకోవాలి. మెంటల్గా స్ట్రాంగ్ అవ్వాలి, ఫిజికల్గా స్ట్రాంగ్ అవ్వాలి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలి, మోటివేషన్గా కూడా మీరు స్ట్రాంగ్ అవ్వాలి. ఇవన్నీ అయినప్పుడే వాళ్ళకి మీరు బుద్ధి చెప్పగలుగుతారు. ఆ రకంగా పెరిగి అభివృద్ధి తెచ్చుకుని మీకు మీరు మీ ప్రతిభ అనేది నలుగురిలో నిరూపితమయ్యి మీరు ఒక స్టేజ్కి వచ్చారంటే వాళ్ళు ఆటోమేటిక్గా నోరు మూసుకుంటారు. అలా బయట తిరిగే సమాజంలో వాళ్ళైతే అలా వాళ్ళకి బుద్ధి చెప్పాలి. ఇంకో చిన్న మాట ఏంటంటే, ఇలాగే నేను మోటివేషన్ వీడియోస్ చూసేటప్పుడు ఒక వీడియో కింద కమెంట్స్ చదువుతున్నాను. కమెంట్స్ చదువుకుంటా చదువుతుంటే ఒక ఆవిడ పెట్టారనమాట. ఏమనంటే, నేను ప్రైవేట్ స్కూల్ టీచర్గా పనిచేస్తున్నాను. నేను మా స్కూల్లో మా హెడ్ మాస్టరు, మా ప్రిన్సిపల్ మా ప్రిన్సిపల్ అందరితో సరదాగా ఫన్నీగా మాట్లాడతారు. నా విషయానికి వచ్చేసేటప్పటికి సీరియస్గా పని ఏంటి అన్నట్టు మాట్లాడతారు, మొహం ఇలా పెట్టుకుని మాట్లాడతారు. నేనంటే ఎందుకు ఇష్టం ఉండదో నాకు అర్థం కావటం లేదు, ఎందుకు నాతో అలా మాట్లాడతారు, అందరితో బాగానే ఉంటారు కదా అనే నాకు ఇంటెన్షన్ అనేది ఎక్కువైపోతుంది, నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పని పెట్టారనమాట. అసలు ఆవిడ అడిగిన క్వశ్చన్కి ఆవిడ ఇప్పుడు నన్ను అడిగితే సేఫ్ జోన్లోనే ఉన్నారు, అసలు చాలా సేఫ్ జోన్లో ఉన్నారు. ఇప్పుడు మనం బయటికి వెళ్ళి ఒక కార్యాలయంలో పనిచేస్తున్నాము అంటే ఎందుకు చేస్తున్నాము? మనకి బ్రతుకు తెరువు కోసం వెళ్ళాము. అంతేగాని అక్కడ ఉన్న వాళ్ళందరితో పరిచయాలు పెంచుకొని క్లోజ్గా మూవ్ అయ్యి ఏదేదో చేయడము, ఎక్కడెక్కడికో తిరగడము లాంటి దానికోసం వెళ్ళలేదు కదా. మన పని ఏంటి, అది ఏంటి, చేస్తున్నామా లేదా? ఇప్పుడు ఉద్యోగానికి వెళ్తుంది, ఆవిడ పిల్లలకి లెసన్ చెప్పాలి, కామ్గా ఇచ్చిన పని ఆమె చేసుకుని వచ్చేయాలి. అంతేగాని వాళ్ళు నాతో మాట్లాడట్లేదు, వీళ్ళు నాతో మాట్లాడట్లేదు అని మాట్లాడితే ఉపయోగం ఏంటి? దానికోసం వెళ్తున్నామా? లేదు కదా. కాకపోతే ఉంటుంది, అందరితో బాగుండి నాతో ఎందుకు ఇలా ఉంటున్నారు అనేది ఉంటుంది. కానీ మనం ఇక్కడ మిస్టేక్గా చేసుకోవాల్సింది మన గురించి కాదు, మనలో ఏమన్నా తప్పు ఉందా, మనం ఏమన్నా తప్పుగా బిహేవ్ చేస్తున్నామా, ఎందుకు మనతో ఇలా ఉంటున్నారు, కారణం ఏంటి, నేను ఏ తప్పు చేయట్లేదు, నేను వెళ్తున్నాను, నా పని నేను చేసుకుంటున్నాను, పాఠాలు చెప్పుకుంటున్నాను, నా వర్క్ మొత్తం పర్ఫెక్ట్గా కంప్లీట్ చేస్తున్నాను, వచ్చేస్తున్నాను. ఇంకా వాళ్ళు మనతో మాట్లాడకపోతే మనం ఫీల్ అవ్వాల్సింది ఏముంది దానిలో?
లేదు కదా. అసలు నాకు ఆవిడ అడిగిన క్వశ్చన్కి నాకు ఏం అర్థంలో అర్థం కాలేదు. ప్రజెంట్ అసలు ఆమె సిచ్యువేషన్ నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే వెదట ఎదుటివారి మెప్పు కోసం బతుకుతున్నామా, మన పని చేసుకుని రావడానికి బతుకుతున్నామా అనేది నాకు అర్థం కాలేదు. నేను పెట్టాను, అమ్మ మీరు మంచిగానే ఉన్నారు, మీ పని మీరు చూసుకురండి, వాళ్ళు మాట్లాడితే ఏంటి మాట్లాడకపోతే ఏంటి, మాట్లాడకపోవడమే మంచిది ఇప్పుడున్న రోజుల్లో, మీరేం భయపడకండి, మీరు మంచిగానే ఉన్నారని చెప్పని అయితే నేను కమెంట్ పెట్టాను అనమాట. ఆ ప్రిన్సిపాల్ మాట్లాడకపోతే మనకేంటి, మనల్ని ఏమి ఇబ్బంది పెట్టడం లేదు కదా, మన పని మనం చూసుకుంటున్నాం, వచ్చేస్తున్నాం, వాళ్ళందరూ ఎలా ఉంటే మనకెందుకు. అలా మాటలు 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 చేరే అంత క్లోజ్గా ఉంటేనే పరిస్థితులు అనేవి ఎక్కడెక్కడికో దారి తీస్తాయి. ఎవరి హద్దుల్లో వాళ్ళు ఉండటేనే ఎవరికైనా సేఫ్, అది వాళ్ళకైనా మనకైనా సరే. ఇప్పుడు మన జోలికి రావట్లేదంటే మనం చక్కగా హ్యాపీగా ఫ్రీడమ్గా ఫీల్ అవ్వాలి, అంతేగా నాతో ఎందుకు మాట్లాడట్లేదు, నేనేం చేశాను నేనేం చేశాను అని బాధపడడానికి వాళ్ళ ఇంట్లో మనుషులు కాదు కదా, బయట మనుషులు. వాళ్ళు ఎలా ఉంటే మనకెందుకు, మన జోలికి రారు, వాళ్ళు ఏమన్నా చేసుకొని ఎంతలన్నా ఉన్నాయి. మన ఇంట్లో వాళ్ళు ఫీ మాట్లాడకపోతే ఫీల్ అవ్వాలి కానీ వాళ్ళెవరో ఎంప్లాయీస్ మనతో సరిగ్గా మాట్లాడడం లేదంటే అది కూడా ప్రిన్సిపాలు, ఎందుకు మనకి అంత ఆలోచన అనేది అయితే నాకు అనిపించింది అనమాట. అంటే నేను తప్పుగా అనట్లేదు ఆవిడ గురించి, ఒక చోట పనిచేసినప్పుడు అందరూ కలివిడిగా ఉండాలి కదా, ఉంటేనే మనం ఉండగలం కదా అన్న ఆలోచన అయితే ఉంటుంది, కరెక్టే కాదంటలే. కాకపోతే మన డ్యూటీకి సంబంధించి మనకి ఎవరు ఇబ్బంది పెట్టనప్పుడు మనతో అంత క్లోజ్గా మూవ్ మూవ్ అవ్వాల్సినంత అవసరం లేదని అయితే నేను అంటానన్నమాట. అలా బయట వ్యక్తులతో మాట్లాడట్లేదని కూడా మనం టైం వేస్ట్ చేసుకోకూడదు. మనల్ని పట్టించుకోవడం లేదు, నాకు గుర్తింపు లేదు అని కూడా బాధపడడం లేదు. మన గుర్తింపు అనేది మనం చేసే పనిలో ఉంటే చాలు, మన మనిషిని చూసి వచ్చే గుర్తింపు అయితే మనకి అవసరం లేదనమాట. చాలా వరకు తన మెంటల్ కండిషన్ ఏంటంటే ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించేలాగా ఉంది, కానీ అలా ఉండడమే మంచిది. ఈ రోజుల్లో ఆడవారి సైడు ఎవరైనా సరే ఎక్కువ విషయాల్లో కల్పించుకోకుండా తన పని ఏంటో తను చూసుకుని వెళ్ళిపోతుంది అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉన్నా మంచిది, మనము అలాగే ఉండాలనేది చెప్తాను. ఇక ఇంట్లో ఉండే ఆడవాళ్ళ విషయానికి వచ్చేటప్పటికి మ్యాక్సిమం ఎవరుంటారు ఇంట్లో రిలేషన్స్లో వచ్చేటప్పటికి అత్త కోడలు కానీ, వదిన ఆడపడుచులు కానీ, తోటి కోడళ్ళు కానీ, వదిన మరదళ్ళు కానీ, లేదంటే వైఫ్ అండ్ హస్బెండ్ వీళ్ళే ఉంటారు. ఇంకా ఒకళ్ళంటే ఒకళ్ళు ఇష్టం లేక ఎందుకు ఉంటారు? వాళ్ళు కూడా గత్యంతరం లేని స్థితిలో పిల్లల కోసము వాళ్ళకంటూ ఎవరు లేకపోవడం వల్లనే వాళ్ళు అలా ఉంటారనమాట. అలా ఉండడం అనేది డిపెండ్ అయి ఉంటారు, అలా ఇంకా ఎవరు లేరు అన్నట్టుగా ఉంటారు. వాళ్ళు బయటికి వెళ్ళి చేయడానికి వీలుండదు, ఇంట్లో ఉండి వీళ్ళు నుంచోమంటే నుంచోవడం, కూర్చోమంటే కూర్చోవడం లాంటివి చేస్తూ ఉంటారు. వీళ్ళకంటూ ఒకటనేది స్వతంత్రంగా ఏది ఉండరు, అన్నీ వాళ్ళ మీద డిపెండ్ అయిపోతారు. వాళ్ళు తిట్టినా తిట్టించుకోవాలి, కొట్టినా కొట్టించుకోవాలి, పొగిడినా పొగిడించుకోవాలి. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఇష్టం లేని వ్యక్తుల మధ్యలో జీవిస్తూ ఉంటారనమాట. అలాంటి వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళని ఎవరు ఏ మాటలన్నా, ఏ రకంగా బాధ పెట్టినా, ఈ ఏ రకంగా ఇబ్బంది పెట్టినా, మనిషి నచ్చట్లేదని డైరెక్ట్గా చెప్పినా కూడా వదిలేసేయండి, అంతే. వదిలేయడమే, చేయగలిగిందేమీ లేదు, వదిలేయడమే. వాళ్ళు అరుస్తారు, మీరు ప్రశాంతంగా ఉండండి. వాళ్ళు తిడతారు, ప్రశాంతంగా ఉండండి. వాళ్ళు గోల పెడతారు, ప్రశాంతంగా ఉండండి. ఒక పది నిమిషాలు అరుస్తారు, అరగంట అరుస్తారు, అంతకుమించి ఎవరు అరుస్తారు? ఎవరికి పని ఉండదా? అదే పని మీద కూర్చోరు కదా. అదే పని మీద ఉన్న వాళ్ళైనా సరే మీరు ఎలాంటి రిప్లై అనేది ఇవ్వకండి, ఎలాంటి ఎదురు మాట్లాడడం ఇవ్వకండి. ఎందుకంటే మీరు అది మాట్లాడితే అది అది వాళ్ళు ఎనర్జీగా తీసుకొని ఇంకా ఎక్కువ చేస్తూ ఉంటారనమాట. మీ బలహీనతే వాళ్ళ యొక్క ఆయుధము, బలం అవుతుంది. దాన్నే మీరు వాళ్ళ మీద డిపెండ్ అయిపోయారు అన్న ఆలోచనే వాళ్ళకి ఫుడ్ అనమాట. మీరు మీ పని చూసుకుంటూ నువ్వు ఎన్నన్నా మాట్లాడుకో, ఎన్నన్నా తిట్టుకో, ఎన్నన్నా కొట్టుకో అని మీ మెంటల్గా మీరు స్ట్రాంగ్ అవ్వాలి. పట్టించుకోకూడదు, వదిలేసేయాలి. మీ పని ఏంటో మీరు చూసుకోవాలి, చేయాల్సింది చేయాలి, అంతవరకే. కానీ ఇంక ఎక్కువ ఆర్గ్యుమెంట్ పెట్టుకోవడం, ఎక్కువ చేయడం లాంటివి మాత్రం మీరు చేయకూడదు. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళకి అర్థమైపోతుంది, గత్యంతరం లేక మాతో ఉంటుంది, పిల్లల కోసం ఉంటుంది, అంతకుమించి ఎక్కడికి పోయిద్ది, ఎవరున్నారు ఏంటి అనేది ఉంటుంది. వదిలేసేయాలి. అప్పుడు అలాంటప్పుడు వాళ్ళని మారమనడం, వాళ్ళని మారాలని కోరుకోవడం కాదు, మీరు మారండి, మీరు మారండి. అలాంటి వాళ్ళు మారరు, మీరు మారాలి. మీరు మారి మిమ్మల్ని మీరు మెంటల్గా స్ట్రాంగ్ చేసుకోవాలి. అదొక్కటే మార్గము. ఇలాంటి హస్బెండ్స్ కానీ ఇంట్లో వాళ్ళు కానీ ఎవరన్నా ఉంటే వాళ్ళు మారరమ్మా, మీరే మారండి, మీరే మెంటల్గా స్ట్రాంగ్ అవ్వండి. మీరు మెంటల్గా స్ట్రాంగ్ అవ్వకుండా పిచ్చివాళ్ళలాగా అదే ఆలోచించుకుంటా కూర్చుంటే ఇక్కడ పోయేది మీకే, మీరే ఇబ్బంది పడతారు. అంతకుమించి వేరే ఉపయోగం వాళ్ళకి ఏమీ ఉండదు. వాళ్ళకి ఇంకా అలుసుగా ఉంటుంది అంతే. మీరు వాళ్ళు తిట్టినా కొట్టినా ఎందుకు ఇలా అంటారు, ఎందుకు ఇలా అంటారు అని చెప్పనేసి అయ్యే ఊహల్లో బతికారంటే మాత్రం మీ టైం వేస్ట్, మీ స్ట్రెంత్ వేస్ట్, మీ స్ట్రెస్ మీకే వేస్ట్, చాలా వరకు వేస్ట్ అనమాట. అలాంటి ఆలోచనలు అయితే ఏమీ పెట్టుకోకండి, ఓకేనా?
ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీలో మీకు ఎవరికైనా గొడవలు జరిగేటప్పుడైనా సరే, కుటుంబ సభ్యులు కానీ భార్యాభర్తల మధ్యలో కానీ ఎలాంటి గొడవలు జరిగినా మీరు రెస్పాండ్ అవ్వకండి. కామ్గా ఉండండి, సైలెంట్గా ఉండండి. ఎంతసేపు మాట్లాడుకుంటారో మాట్లాడుకుంటారో వాళ్ళే వెళ్ళిపోతారు. కానీ మీరు మెంటల్గా స్ట్రాంగ్గా ఉండాలి. వాళ్ళు వెళ్ళిపోయిన వెంటనే ఆ టాపిక్ని కూడా పంపించేసేయాలి వాళ్ళతో, అంతే. మళ్ళీ మీరు మైండ్లోకి తెచ్చుకున్నారా మిమ్మల్ని ఎవరూ బాగు చేయలేరు, మిమ్మల్ని ఎవరూ కాపాడలేరు. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే, మీ బుర్రే పాడైపోతుంది అనమాట. అలా వదిలేయడం అలవాటు చేసుకోండి, సాధన చేయండి. నాకు గుర్తొచ్చి టాపిక్ మైండ్ పాడవుతుంది అనుకున్నప్పుడల్లా వదిలేయాలని చెప్పనేసి ఏదో ఒక పనిలోకి వెళ్ళిపోండి. ఏదో ఒకటి చదువుకోవడమో, రాసుకోవడమో, మీకు ఇష్టమైన పని చేయడమో చేసేయండి. మీకు ఇష్టమైనది ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది, ఉండకుండా పోదు కదా. అలాంటి సిచ్యువేషను ఎదుర్కొంటూ ఉన్నప్పుడు ఇలాంటి పనులు చేసుకోండి, మీకు చాలా యూజ్ అవుతుంది. ఇది చేయగా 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 మీకే మార్పు తెలుస్తుంది, మీకే చాలా అద్భుతంగా కనబడుతుంది అనమాట. ఇలాంటివి ఫాలో అవుతుంటే మీకు ఆ వదిలేయడంలో ఉన్నంత ఆనందం, హ్యాపీనెస్ ఇంకెక్కడా ఉండదు, ఎంతో బాగుంటుందన్నమాట. ఓకేనా? ఇది ఈ రోజుటి మన వీడియో. మీకు వీడియోలో చేస్తూ మీకు అంతా అర్థమైపోయినట్టుంది. మార్నింగ్ నేను బట్టలు ఉతకడము, ఆరవేయడము, పూజ చేసుకోవడము, వంట చేయడము. ఈవినింగ్ వచ్చేటప్పటికి వర్షం ఫుల్గా పడిపోయిందండి, అసలు మామూలుగా పడలేదు. మా పిల్లలు తినడానికి స్నాక్ అడిగితే మిల్ మేకర్ పకోడీ అయితే వేసాను అనమాట.
అది తినేశారు. ఇంకా నైట్ నార్మల్ రొటీనే. ఇంకా స్నాక్స్ తిన్నాక రైస్ పెట్టుకోవడము, మేము యాజ్ టీజ్గా భోంచేయడము. ఇంకా నైట్ తెలిసిందే కదా రొటీన్ అందరికీ, మామూలు అందరి ఇలా ఎలాగో మన ఇంట్లో కూడా అంతే సేమ్. కాబట్టి మీరు మెంటల్గా తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసుకోండి, ఎలా ఉండాలి ఎవరితో అనేది తెలుసుకోండి. ఎవరు మాట్లాడట్లేదు నాతో అని బాధపడొద్దు, అందరూ నన్ను ఇలా అంటున్నారని బాధపడద్దు. దేనికైనా సరే మెంటల్గా ఫిజికల్గా స్ట్రాంగ్ అవ్వండి. మోటివేషన్ వీడియోస్ వినండి, మిమ్మల్ని చాలా ప్రభావితం చేస్తాయి, మిమ్మల్ని చాలా మారుస్తాయి అన్నమాట. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.